పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ క్రీస్తు శిలువ విజయోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ రీడింగ్స్ మనకి యేసుక్రీస్తు తన యొక్క శిలువ ద్వారా ఎలా విజయం సాధించాడు అనేటువంటి అంశాల గురించి లోతుగా తెలియజేస్తున్నాయి. మరి దాని గురించి పాత నిబంధనలో ఉన్నటువంటి మూల అంశము లేదా దాన్ని సూచిస్తూ ఉన్నటువంటి టైపోలాజికల్ విషయం ఏమిటి అనే దాని గురించి కూడా బైబిల్ గ్రంథం మనకి ఈరోజు తెలియజేస్తూ ఉంది. ఇవాళ మనకు 3 రీడింగ్స్ ఉన్నాయి. మొదటిది సంఖ్యాకాండమును 21వ అధ్యాయం నుంచి చదువుతాము. రెండవ రీడింగ్ ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం నుంచి చదువుతాము. మూడవది యోహాను సువార్త 3వ అధ్యాయం నుంచి చదువుతాము. ఇక మొదటి రీడింగ్ని పరిశీలించినట్లయితే సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4 నుంచి 9 వచనాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మనందరికీ తెలుసు, ఇజ్రాయేలీలు ఈజిప్ట్ దేశంలో మగ్గిపోతూ దేవునికి ప్రార్థనలు చేశారు. ప్రభువా, మమ్మల్ని ఇక్కడ నుంచి విడిపించు, ఇక్కడ ఉన్నటువంటి ఫరో రాజు మమ్మల్ని రాచి రంపాన పెడుతున్నాడు, మా బిడ్డలను చంపుతున్నారు, మమ్మల్ని ఇక్కడ నుంచి విడిపించు అని చెప్పి వాళ్ళు ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు మోషే అనేటువంటి ప్రవక్తను పంపించి వారిని అక్కడి నుంచి విడిపించి ఇజ్రాయేలు అనేటువంటి దేశం వైపుగా నడిపించడం మొదలుపెట్టారు. అలా నడిపించడం మొదలుపెట్టే ముందుగా దేవుడు వాళ్ళందరితో ఒప్పందం చేసుకున్నాడు. ఏమని? ఇదిగో మోషే మధ్యవర్తిత్వంలో నేను మిమ్మల్ని అందరినీ నా ప్రజలుగా చేసుకుంటున్నాను, నేను మీకు కొన్ని ఆజ్ఞలను ఇస్తున్నాను, ఈ ఆజ్ఞలను పాటించండి, ఈ ఆజ్ఞలను పాటిస్తే నేను మీతో పాటు ఉంటాను, మిమ్మల్ని దీవిస్తాను, ఒకవేళ మీరు ఈ ఆజ్ఞలను మీరితే మీకు శిక్షలను విధిస్తాను అని దేవుడు వాళ్ళతో ఒప్పందం చేసుకుని సీనాయి కొండ దగ్గర నుంచి అక్కడి నుంచి వాళ్ళు ఇజ్రాయేల్ వైపుగా ప్రయాణం మొదలుపెట్టారు. ఆ ప్రయాణం మొదలుపెట్టినప్పుడు వాళ్ళకు మధ్య మధ్యలో దేవుడు కొన్ని రకాల టెస్టులను పెట్టాడు, వాళ్ళకు పరీక్షలను పెట్టాడు. ఉదాహరణకి మనం ఇక్కడ ఒక టెస్ట్ను చూస్తున్నాము. ప్రయాణమున ప్రజలు అలసిపోయిన కారణమున మోషే మీదను దేవుని మీదను తిరగబడిరి. వాళ్ళకి ఇది ఒక పరీక్ష. ఏం పరీక్ష అది? అలసిపోయేటువంటి స్థితి వచ్చింది. వారు కొన్నిసార్లు దేవుడు వాళ్ళని నడిపిస్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకు వేసుకున్నటువంటి చెప్పులు కూడా అరిగిపోలేదు, పైనేమో మేఘం ఉండి వాళ్ళకి ఎప్పుడో నీడ ఉండింది. వాళ్ళు వేసుకున్నటువంటి వస్త్రాలు మార్చాల్సిన పని లేకుండా ఆ శరీరంతో పాటుగా వాళ్ళు పెరుగుతూ ఉంటే ఆ వస్త్రాలు కూడా పెరుగుతూ ఉండేవి. అంత గొప్పగా దేవుడు వాళ్ళని దీవించాడు. అట్ the same time వాళ్ళకి పరీక్షలు కూడా పెట్టాడు. ఆ పరీక్షలో ఒకటి ఈ అలసిపోవడము అనేది. ఆ అలసిపోవడం అనేటువంటి సంఘటన వాళ్ళకి ఎదురైనప్పుడు వాళ్ళు దేవుణ్ణి మోషేని తిట్టడం మొదలుపెట్టారు. నువ్వు ఎందుకు తీసుకొని వచ్చావు? చూడండి, ఇక్కడ వాళ్ళు అంటున్నారు, నీవు మమ్మ ఐగుప్తు నుంచి తరలించుకొని రానేలా, ఈ ఎడారిలో చంపుటకే కదా, ఇచ్చట అన్నపానీయములు ఏమీ లభించటం లేదు, ఈ రుచి పచి లేని ఆహారము మాకు అసహ్యమైనది అని గొణుగు కొనసాగిరి. అంటే దేవుడు వాళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నాడు. ఎడారిలో ఉన్నా కూడా వాళ్ళకి నీళ్ళని ఆహారాన్ని అందిస్తున్నాడు. అది తిని వాళ్ళు ఇజ్రాయేల్ దేశం వైపు నడవడం వదిలేసి బదులుగా మాకు రోజు ఇదే ఆహారం పెడుతున్నావు, మాకు ఈ రుచి పచి లేని ఆహారం పెడుతున్నావు, ఐగుప్తు నుంచి మమ్మల్ని ఎందుకు తీసుకుని వచ్చావు, ఎడారిలో చంపడానికి తీసుకుని వచ్చావా అని వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. అప్పుడు దేవునికి కోపం వచ్చి దేవుడు వాళ్ళ మీదకి విష సర్పాలను పంపించాడు. పాములు వచ్చి వాళ్ళని కాటేయడం మొదలుపెట్టాయి.
ఆ కాటేసినప్పుడు మీరు గమనిస్తే కొంతమంది చనిపోతూ ఉన్నారు, కానీ కొంతమంది ఇంకా ప్రాణాలతో ఉన్నారు. అలాగే అయితే మోషే ఒక మన భారతీయ భాషలో చెప్పాలి అంటే పట్టు వదలని విక్రమార్కుడు మన యొక్క మోషే. ఆ మోషే చూడండి, వాళ్ళందరూ మోషే దగ్గరకు వచ్చి, మేము నీకును దేవునికి ఎదురు మాట్లాడి తప్పు చేశాము, నీవు ప్రభునకు విన్నపం చేసి ఈ పాముల బెడద నుంచి తొలగింపుమని వేడుకొనిరి. మోషే దగ్గరకు వచ్చి వాళ్ళందరూ మొత్తుకుంటున్నారు, మోషే మోషే మేము తప్పు చేశాము, మమ్మల్ని ఏదో తెలియక జరిగిపోయింది, మమ్మల్ని క్షమించు, దేవుడికి చెప్పి దీని నుంచి కాపాడు అని అంటే మోషే వెళ్ళి మళ్ళీ ప్రభుతో ప్రార్థన మొదలుపెట్టారు. మోషే మధ్యవర్తితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చేస్తూ, ప్రభువా వాళ్ళని ఎందుకు శిక్షించడము, వాళ్ళని అక్కడి నుంచి తీసుకొని వచ్చిందే వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని కదా, మరి వాళ్ళు ఇక్కడ చనిపోతే అది నీకే చెడ్డ పేరు అని దేవుడితో మాట్లాడి ఒక మధ్యవర్తితో ప్రార్థన చేసి దేవుడి నుంచి ఒక సొల్యూషన్ పొందాడు. అంటే ఒక సమాధానకరమైనటువంటి వార్తను పొందాడు. అదేంటి? ప్రభువు మోషేతో తాపకరమైన సర్పము వంటి రూపమును చేసి గడ మీద తగిలింపము, పాము కరిచిన వాడు ఆ సర్పమును చూసినచో బ్రతికిపోవును అని చెప్పాను. కనుక మోషే కంచు సర్పము చేసి గడ కర్ర మీద తగిలించెను. పాము కరిచిన వారు ఆ కంచు సర్పమును చూచి ఆ చావు నుంచి తప్పించుకునిరి. అక్కడ మోషే చేసినటువంటి పని ఏమిటంటే, దేవుడు స్ట్రైట్గా ఒక మాట చెప్పు ఉండొచ్చు. ఏమని? మోషే ఇదిగో నేను చెప్తున్నాను, ఆ పాములన్నీ వెనక్కి వెళ్ళిపోవును గాక అని అంటే ఆ పాములన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. లేదా మోషే ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చేటప్పుడు ఆ కర్రను ఎత్తినట్లుగా మోషే నువ్వు కర్ర ఎత్తు, ఆ పాములన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పొచ్చు. కానీ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడు. ఏమని? ఒక కంచు సర్పాన్ని తయారు చేయ మోషే, ఆ కంచు సర్పాన్ని చేసి ఆ ప్రజల వైపు పెట్టు, ప్రజలందరూ దాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళందరూ బ్రతికిపోతారు అని చెప్పాడు. మరి కంచు సర్పం చేయడము అని అంటే ఆ రోజుల్లో అదేం ఒక నిమిషం రెండు నిమిషాలు అయ్యేది కాదు కదా. ఒక పెద్ద మంట పెట్టాలి, ఆ కంచు లోహాన్ని తీసుకురావాలి, దాన్ని కరిగించాలి, దాన్ని పాము రూపంలో ఏర్పాటు చేయాలి, దాని మీద నీళ్లు పోయాలి. కనీసం అట్లీస్ట్ అంటే తక్కువలో తక్కువ టైం వేసుకున్నా కూడా ఒక గంట సేపు పట్టేటువంటి కార్యక్రమం అది ఆ రోజుల్లో. మరి అలాంటి కష్టమైనటువంటి మార్గాన్ని దేవుడు ఎందుకు ఎంచుకున్నారు అని అంటే, కొన్నిసార్లు కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు మనల్ని, ఏమని? కథోలిక దేవాలయాల్లో ఎందుకు స్వరూపాలను పెడతారు, దేవుడు ఆత్మతో సత్యంతో ఆరాధించమన్నాడు కదా. మరి ఇక్కడ దేవుడు కూడా పాములారా మీరు వెనక్కి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాయి కదా. కానీ అక్కడ ఒక సూచన ఇవ్వాలనుకున్నాడు, అందుకని ఆ కంచు సర్పాన్ని అలాగుంచారు. అది వాళ్ళకు ఒక గుర్తు, ఒక భౌతిక గుర్తు. ఏమని? మేమందరం ఎడారిలో ఇబ్బందులు పడుతూ ఉండగా, పాములు కరిచి చనిపోతూ ఉండగా దేవుడు ఇదిగో ఈ సర్పాన్ని చూపించి మమ్మల్ని కాపాడాడు అని వాళ్ళకు నెక్స్ట్ తరానికి లేదా తర్వాత కూడా వాళ్ళకు గుర్తుండడానికి ఒక స్వరూపంగా, ఒక రూపంగా దాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇజ్రాయేలీలు తదనంతర కాలంలో దాన్ని పూజించడం మొదలుపెట్టారు. పూజించడం మొదలుపెట్టినప్పుడు ఒక రాజు వచ్చి వాటిని ఆ నెహుష్టాన్ అని పిలిచేటువంటి సర్పాన్ని తర్వాత రోజుల్లో నాశనం చేయడం చూస్తాం. అంటే ఆ స్వరూపాలు అనేవి గౌరవించడం వరకు ఓకే, కానీ వాటిని పూజిస్తే తప్పు. అలాగే కథోలిక శ్రీసభ కూడా ఈరోజు చేస్తున్నది అదే. కథోలిక శ్రీసభ ఆ స్వరూపాలను గౌరవిస్తుంది. దేవుడు ఇలా ఉండేవాడు, శిలువ మీద ఇలా మరణించాడు, మరియ తల్లి ఇలా ఉండేది, ఆమె బిడ్డని ఇలా ఎత్తుకున్నది అని సూచించడానికే తప్ప అందులో నిజంగా దేవుడు ఉన్నాడని లేదా పునీతులు అందులో ఉన్నారు అని వాటిని పూజించండి అని అర్థం కాదు. సో ఇక్కడికి వచ్చినట్లయితే, మళ్ళీ మోషే దగ్గరికి వచ్చినట్లయితే, మోషే అలా చేసి అలా పెట్టిన తర్వాత దాన్ని చూసిన వాళ్ళందరూ కూడా బ్రతికిపోయారు. అంటే ఆ పాము గరిచిన తర్వాత ఒక గంట సేపు కూడా వాళ్ళ ప్రాణాలతోనే ఉన్నారు. దేవుడు చూడండి ఎంత కరుణామయుడు, వెంటనే చనిపోవాల్సినటువంటి వాళ్ళు అది చూసే వరకు దేవుడు వాళ్ళకి టైం ఇచ్చాడు. ఈరోజు అలాగే యేసుక్రీస్తుని శిలువ మీద ఎత్తినటువంటి సంఘటన గురించి మనం గాస్పెల్ రీడింగ్లోకి వెళ్ళినప్పుడు మనం ఇంకా లోతుగా చదువుతాం. ఇంకా మీకు ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. WHO world health organisation యొక్క లోగో మీరు చూసుంటారు. ఒక నిలువు కర్ర ఉండి ఆ నిలువు కర్రకి అటువైపు ఇటువైపు రెండు పాములు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆ రోజు దేవుడు ఇజ్రాయేలీలకు ఏ విధంగా అయితే స్వస్థతనిచ్చాడో, ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది కూడా ప్రజలందరికీ స్వస్థతను అనుగ్రహించడానికి, మందుల ద్వారా వాళ్ళకి ఆరోగ్యం బాగు చేయడానికి గుర్తుగా ఆ రోజు పాము ఏదైతే ఉందో అదే పాముని ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లోగోగా వినియోగించడం మీరు చూసే ఉంటారు. ఇకపోతే రెండవ రీడింగ్ని గమనించినట్లయితే పునీత పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 6 నుంచి 11 వచనాలు ఇవాళ ఉన్నాయి. ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ అంటే నాకు ఎంతో ఇష్టము. ఎందుకంటే పౌలు గారు ఎంతో ఆనందంతో ఈ లేఖను రాశారు. మరి ఆయన అంత ఆనందంతో ఉండి రాశారని అంటే ఆ సమయంలో ఆయన ఉన్నది జైల్లో. జైల్లో ఉండి ఆనందం గురించి మాట్లాడుతూ ఫిలిప్పీలకి పునీత పౌలు గారు ఈ లేఖను రాశారు. ఆ లేఖలో పౌలు గారు ఒక పాటను వినియోగించారు. ఇది స్వయానా పౌలు గారు రాయలేదు, అంతకంటే ముందుగానే, అనగా క్రీస్తు శకం 40 నుంచి 60 మధ్యలో, అనగా పౌలు గారు ఈ లేఖను రాయడానికి 20 సంవత్సరాల ముందే క్రైస్తవ విశ్వాసులు పాడుతున్నటువంటి ఒక పాట, క్రైస్తవ కీర్తన. ఆ కీర్తనను తీసుకొని వచ్చి తన యొక్క లేఖలో ఆయన పొందుపరిచాడు. ఆ కీర్తననే మనం ఇప్పుడు చదువుతున్నాము. 6వ వచనం నుంచి చదువుతున్నాను. ఆయన ఎల్లప్పుడూ, అనగా క్రీస్తు ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తన యొక్క సమానత్వమును స్వార్థబుద్ధితో పట్టుకుని వేలాడలేదు. ఇది గ్రహింపవలసినటువంటి విషయము. ఇక్కడ గమనించినట్లయితే ఆయనలో ఎల్లప్పుడూ దైవ స్వభావము ఉన్నను అంటే యేసుక్రీస్తు ఈరోజు ఆయన దేవుడు కాలేదు, ఆయన ఎల్లప్పుడూ దేవుడే. మోర్ఫే కీరియోస్ అనేటువంటి పదాన్ని వాడారు ఇక్కడ పౌలు గారు గ్రీకులో. మోర్ఫే కీరియోస్ అంటే దేవుడు ఏదైతే ఉన్నాడో ఆ దేవుని యొక్క స్వభావం, అంటే దేవుని యొక్క సబ్స్టాన్స్ ఏదైతే ఉందో, అంటే దేవుడు దేంతో అయితే తయారయ్యాడో అదే మెటీరియల్తో యేసుక్రీస్తు తయారయ్యాడు అని మానవ భాషలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే దేవుడు పదార్థంతో తయారయ్యాడు అంటే దేవుడు ఏదన్నా ఫిజికల్ బీయింగ్ అంటే కాదు, అంటే మానవ భాషలో ఆయన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో మోర్ఫే కీరియోస్ అంటే దేవుడు ప్రభువు ఏదైతే రూపంలో తయారయ్యాడో అదే రూపం యేసుక్రీస్తు ఆది నుంచి కలిగి ఉన్నాడు. ఆయన సమానత్వమును స్వార్థబుద్ధితో పట్టుకొని వేలాడలేదు. యేసుక్రీస్తు దేవునితో సమానుడైనప్పటికీ నేను దీన్ని పొందాలి, దీని నుంచి ఏదన్నా ఉపయోగించుకోవాలి అని యేసుక్రీస్తు పనిచేయలేదు. ఇక్కడ స్వార్థ బుద్ధి అనే పదం ఉంది చూసారా, ఇక్కడ హార్పోగ్మాస్ అనేటువంటి గ్రీకు పదాన్ని వాడారు. బైబిల్ గ్రంథం మొత్తంలో ఈ పదాన్ని ఇదొక్క చోటే వాడారు. ఈ పదం మళ్ళీ ఇంకెక్కడా లేదు, హార్పోగ్మాస్. ఈ హార్పోగ్మాస్ అనేటువంటి ఈ పదాన్ని గ్రీకు భాషలో సాధారణంగా ఎక్కడ ఉపయోగిస్తారని అంటే, ఇప్పుడు ఉదాహరణకి సృజన అనే నేను ఒక బిషప్ని అనుకోండి, ఉదాహరణకి చెప్తాను, నేను కాదు, సో ఉదాహరణకి చెప్తాను, సృజన అనే నేను ఒక బిషప్ని, నా కింద ఎవరో ఒక ఫాదర్ పనిచేస్తున్నాడు. ఈ ఫాదర్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఈ ఫాదర్కి నేను కొంచెం ఫ్రీడమ్ ఇచ్చాను. ఇదిగో నువ్వు నీకు నచ్చినట్లుగా ఉండు, నా దగ్గర నువ్వు ఫ్రీగా ఉండొచ్చు, నీకు కావాల్సింది చేయొచ్చు, నేను ఉన్నానని భయం ఏం అక్కర్లేదు, నువ్వు నేను ఈక్వల్ అన్నట్లుగా ఉందాము అని ఆ ఫాదర్తో అన్నాడు అనుకోండి. అప్పుడు ఆ ఫాదర్ ఏం చేయొచ్చు అంటే, బిషప్ srujan segev గారు నాకు చాలా మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి నేను ఆయన ఎదుట తగ్గి ఉండాలి, వినయంతో ఉండాలి అని అలా ఆలోచించవచ్చు. లేదా రెండవది హార్పోగ్మాస్ ఉపయోగించవచ్చు. హార్పోగ్మాస్ అంటే నేను ఇతనికి అవకాశం ఇచ్చాను కాబట్టి అతడు నాకు సంబంధించినటువంటి వస్తువులను దొంగిలించవచ్చు, నాకు సంబంధించినటువంటి కీర్తిని అతను దొంగిలించవచ్చు, నాకు సంబంధించినటువంటి అన్నింటినీ దోచుకోవాలని అతను భావించవచ్చు. అలా నెగిటివ్ టర్మ్లో ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలి నెగిటివ్గా అని ఎవరైతే భావిస్తారో ఆ సందర్భాల్లో ఈ హార్పోగ్మాస్ అనేటువంటి పదాన్ని వాడతారు. సో ఇక్కడ పౌలు గారు యేసుక్రీస్తుకు దాన్ని చెబుతూ, యేసుక్రీస్తు హార్పోగ్మాస్గా ఉండాలనుకోలేదు. యేసుక్రీస్తు దేవుడు, కానీ భూమి మీద ఆయన ఉన్నప్పుడు నేను దేవుణ్ణి కాబట్టి ఇక్కడ అడ్వాంటేజ్ తీసుకోవాలి అని యేసుక్రీస్తు ఎక్కడ అనుకోలేదు. ఇది గ్రహించాల్సిన విషయం. కానీ ఆయన తనను తాను రిక్తుణ్ణి చేసుకుని సేవక రూపం దాల్చి మానవ మాతృడుగా జన్మించను. ఇక్కడ సేవక రూపముగా అనే పదం దగ్గర డూలోస్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఏంటి గ్రీకు భాష పదాలు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయని ఆలోచించొద్దు, ఎందుకంటే నాకు ఈ ఫిలిప్పీలకు రాసిన లేఖ చాలా ఇష్టం. దీన్ని నేను గ్రీకు మూలాల నుంచి ఎక్కువగా చదువుతున్నాను, అందువల్ల అంటే ప్రజెంట్ ఆ లేఖ ఎక్కువగా చదువుతున్నాను, అందువల్ల ఇందులో పదాలు ఊరికే వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఈ సేవకుడు అనే దగ్గర ఉపయోగించిన పదం దూలోస్. ఈ దూలోస్ అనేటువంటి పదం ఏంటి అని అంటే లిటరల్గా బానిస అనేటువంటి పదం. ఈ బానిసకి ఎలాంటి హక్కులు ఉండవు. అంటే యేసుక్రీస్తు అంత గొప్ప వ్యక్తి అయి ఉండి కూడా ఎలా జన్మించాడంటే ఒక బానిసలాగా జన్మించాడు, ఒక సేవకుడి రూపం దాల్చి జన్మించాడు. అంతగా తనను తాను తగ్గించుకున్నాడు. ఆయన అన్ని విధముల మానవమాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును శిలువపై మరణం వరకును విధేయుడాయను. యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడు అంటే శిలువ మీద మరణం వరకు తనను తాను తగ్గించుకున్నాడు. అంటే దేవుడే అంతగా తగ్గించుకుంటే ఇప్పుడు మనం ఎలా ఉండాలి అనేది ఇండైరెక్ట్గా పౌలు గారు ఆ ఫిలిప్పీలకి బోధిస్తూ ఉన్నాడు. ఇంకా మాట్లాడుతూ, అందువలనే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. అందువలన పరలోక భూలోక పాతాళ లోకములందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాళ్ళు వంచి వినతులు కావలెను.
ఈ పరలోక భూలోక పాతాళ లోకంలో జీవులన్నీ కూడా ఎవరికి మోకాలు వేసి ఆ దేవుని యొక్క నామాన్ని ప్రస్ఫుటించాలి అని అంటే మనం యెషయా గ్రంథం చివరి అధ్యాయాల్లో చూస్తాము, దేవునికి. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తుని తీసుకొని వచ్చి తన స్థానంలో కూర్చోబెట్టాడు. అంటే ఒక వ్యక్తి ఎంతగా తనను తాను తగ్గించుకుంటే అంతగా హెచ్చింపబడతాడు అని చెప్పడానికి యేసుక్రీస్తు జీవితం కూడా ఒక ఉదాహరణగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటింపవలెను. యేసుక్రీస్తు ప్రభువు అని ప్రకటించడం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు అని మనం రోజు అంటాం కదా అని మనకు అనిపిస్తుంది. కానీ ఆ రోజుల్లో నేపథ్యాన్ని గమనించినట్లయితే ఇక్కడ ప్రభువు అనేటువంటి మాట ఆ రోజుల్లో ఎవరికి ఉపయోగించేవారు? ప్రభువు అని అంటే ఆ రోజుల్లో ఒక్కడే, ఎవరు? రోమన్ని పరిపాలించేటువంటి రాజు. ఆ రాజును మాత్రమే ప్రభువు అని పిలవాలి, మిగిలిన ఎవరిని కూడా ప్రభువు అని పిలవడానికి వీల్లేదు. కానీ ఇక్కడ పౌలు గారు వచ్చి ఏమంటున్నారు? మనందరికి ఒకటే ప్రభువు ఉన్నాడు, ఆయన్నే మనమందరం మోకాలేసి ప్రభువు అని చెప్పాలి, ఆయన యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. అంటే మనమందరం మోకాలు వంచాల్సింది, పితయగు దేవుని మహిమార్థమై మన నాలుకతో ప్రస్ఫుటించాల్సింది ఒక్క ప్రభువునే, అంతే తప్ప ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రభువులను కాదు అని పునీత పౌలు గారు మనకి ఇక్కడ బోధిస్తున్నారు. కనుక పౌలు గారి మాటల ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే మనలను మనం తగ్గించుకోవాలి అని పౌలు గారు బోధిస్తున్నారు. ఇక సువార్త రీడింగ్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 17 వచనాలు. పరలోకము నుండి దిగి వచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఎవడునూ పరలోకమునకు ఎక్కిపోలేదు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తెనో ఆయనను విశ్వసించు ప్రతివాడును నిత్య జీవమును పొందుటకు మనుష్య కుమారుడును ఎత్తబడవలెను. మనం గమనించినట్లయితే ఇప్పుడు ఈ సిలువ అనేటువంటి అంశాన్ని తీసుకొని వచ్చి పాత నిబంధనలో మనం మొదటి రీడింగ్లో చదివాం కదా సంఖ్యాకాండం నుంచి, ఆ సంఖ్యాకాండానికి యేసుక్రీస్తు తనను తాను లింక్ చేసుకుంటున్నాడు. పాత నిబంధనలో మోషే ఏ విధంగా అయితే కంచు సర్పాన్ని ఎత్తారో అలాగా నా యొక్క శరీరాన్ని సిలువ మీద ఎత్తుతారు. ఆ రోజు కంచు సర్పాన్ని చూసినటువంటి వారందరూ కూడా పాము కాటుతో ఉన్నప్పుడు వాళ్ళందరూ ఏ విధంగా స్వస్థపరచబడ్డారో ఈరోజు నన్ను ఎవరైతే చూస్తారో సిలువ మీద ఉండగా వారందరూ బ్రతికిపోతారు. సో యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే పాత నిబంధనలో ఆ సర్పాన్ని చేశారు చూడండి, ఆ సర్పం అలా చేయడం తప్పు అని అనలేదు, స్వరూపాలు చేయడం తప్పు అని చెప్పలేదు. బదులుగా దాన్ని ఇంకొక మెట్టు ఎక్కిస్తూ యేసుక్రీస్తు అంటున్నాడు, ఇప్పుడు నా వైపు అలా చూసేవాడు. అంటే యేసుక్రీస్తు యొక్క సిలువ మనం గమనించినట్లయితే క్యాథలిక్ చర్చిలో మీరు ఏ చర్చిలోకైనా ఎంటర్ అవ్వండి, ఎదురుగా దేవాలయంలో ఒక సిలువ కనిపిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తే చెప్పాడు ఏమని, నేను సిలువ మీద అలా ఎత్తబడినప్పుడు ఎవరైతే నన్ను చూస్తారో వాళ్ళందరూ అలాగే రక్షింపబడాలి. సో అందుకని మనం ప్రతి దేవాలయంలో కూడా ఈ సిలువ యొక్క స్వరూపాన్ని ఉంచడం మనం చూస్తున్నాం. మనుష్య కుమారుడు కూడా అలాగే ఎత్తబడతాడు. మనం జెకర్యా గ్రంథంలో కూడా చూస్తాము, తాము పొడిచిన వాడిని వెంట వీక్షింతురు అని చెప్పి ఆనాటి జ్యూస్ గురించి రాయడం మనం చూస్తాము. తాము పొడిచినటువంటి వ్యక్తి వంక మనం ఈ రోజుకి అలాగే చూస్తున్నాము. ఆ బల్లెంతో పొడిచినటువంటి సైడ్కి ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రభువా మమ్మల్ని రక్షించండి అని. కనుక స్వరూపాలని దేవాలయంలో ఉంచడము అనేది బైబిల్కి వ్యతిరేకం కాదు. వాటిని పూజిస్తే అదే తప్పు, వాటిని గౌరవించడం తప్పు కాదు. ఆ స్వరూపాలు ఇలా ఉంటాయి. యేసుక్రీస్తు శిలువ మీద రెండు చేతులు ఇలా చాచి మరణించాడు, ఆయన పక్కలో బొల్లెంతో ఇలా పొడిచారు, అలా పొడిచినప్పుడు రక్తం ఇలా వచ్చింది అని సూచిస్తూ స్వరూపాలు ఏర్పాటు చేయడం తప్పు కాదు. పాత నిబంధనలో మోషే దాన్ని ఏర్పాటు చేశారు. యేసుక్రీస్తు దాన్ని ఉటంకిస్తూ అది సరైనదే అని చెబుతూ తన శరీరం కూడా అలాగే లేవనెత్తబడాలి అని చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని గ్రహించాలి. ఆ తర్వాత దేవుడు తన కుమారుని లోకమునకు రక్షించుటకు పంపనే కానీ దానిని ఖండించుటకు పంపలేదు. యేసుక్రీస్తు వచ్చి ఆనాడు ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖండిస్తూ ఉంటే వారందరూ వ్యతిరేకంగా కావాలని చూస్తున్నారు. కనుక దేవుడు తన కుమారుణ్ణి రక్షించడానికే ఈ లోకానికి పంపించాడు తప్ప, ఈ లోకాన్ని రక్షించడానికే తన కుమారుణ్ణి పంపించాడు తప్ప ఖండించడానికి కాదు. అంటే యేసుక్రీస్తుని మనం అంగీకరిస్తే మనకు వచ్చేటువంటి శిక్ష నుంచి మనం తప్పించుకొని పక్కకి వెళ్తాము. ఆయన శిలువ యందు విశ్వాసం ఉంచితే, ఆయన శిలువ వైపు మనము చూసి పాత నిబంధనలో వాళ్ళు ఏవైతే రక్షణ ఏ విధంగా అయితే రక్షణ పొందారో, స్వస్థత పొందారో, మనం కూడా యేసుక్రీస్తు వైపు చూసి ఆయన నుంచి రక్షణ పొందాలి. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్యజీవం పొందుటకై ఆయన అట్లు చేశాను. కనుక మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనం నాశనం అయిపోము. ఎడారిలో ఆనాడు ఇజ్రాయేలీలు నాశనమైనట్లుగా మనం నాశనం కాము అని మనకు దేవుడు ఇక్కడ వివరిస్తున్నారు. కనుక మరొకసారి మీ అందరికీ క్రీస్తు శిలువ విజయోత్సవ శుభాకాంక్షలు. ఈ క్రీస్తు శిలువ ద్వారానే మనం ఈరోజు దేవుని గురించి పూర్తిగా తెలుసుకున్నాము. ఆయన ప్రేమ మన మీద ఎంతగా ఉంది అనేది మనం గ్రహించగలిగాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.